మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పన్నెండు పదమూడవ డివిజన్లలో అధికార పార్టీ నాయకులు అండలతో ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు జోరుగా కొనసాగుతున్నాయని అక్రమార్కులకే వంతపాడుతున్న రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూముల అక్రమాలలో దందా కొనసాగుతుంది. అయితే ఎక్కడ ఖాళీ జాగా కనిపిస్తే అక్కడ అక్రమార్కులు వాలిపోతున్నారు. ఇక ఫిర్యాదులు వస్తేనే కానీ అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడంతో కోట్ల రూపాయల విలువైన స్థలాలు పరాధీనమైపోతున్నాయి. సర్వే నెంబర్ అరవై మూడు బై ఇరవై ఎనిమిది నుంచి అరవై మూడు బై ముప్పై తొమ్మిది వరకు గల గౌతమ్ నగర్లోని ప్రభుత్వ భూమిలో కొందరు అధికార పార్టీ నాయకులు కుమ్మక్కై కబ్జాలు చేస్తున్నారని బోడుప్పల్ నగర ప్రధాన కార్యదర్శి మీసాల కృష్ణ ఆధ్వర్యంలో పన్నెండవ డివిజన్ ఇన్ఛార్జ్ చంటి శ్రీనివాస్ ఇక డివిజన్ నాయకులతో కలిసి ప్రభుత్వ భూముల అక్రమాలపై విలేకరుల సమావేశం నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌతమి నగర్, దేవేందర్ నగర్, అంబేద్కర్ నగర్, ఇక రాజీవ్ నగర్ కాలనీలలో వెయ్యిల గజాల స్థలాలను కబ్జాలు చేస్తూ బహిరంగంగానే అమ్మకాలు చేస్తున్నారు. వీటిపై బీఆర్ఎస్ పార్టీ తరపున ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా అధికార పార్టీ నాయకులు తలొగ్గి పట్టించుకోవడం శోచనీయమని అన్నారు.
దాన్ని మాత్రం ఒక నెల అయితే ఏదో మళ్ళీ పేద ప్రజలకు అమ్మేస్తారు. అది ఈ అక్రమ నిర్మాణాలను ఆపాలని మీ ద్వారా గీడ ఒకటి వెయ్యి గజాలది ఉందన్న సంబంధిత అధికారులకు విన్నవించుకున్న తూతూ మంత్రంగా ఇవన్నీ చేస్తారు.
టెంట్ ఎట్టే ఉంది.
ఈ అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
నేను ఇంకా రెండు రోజులు లేను, మా అమ్మమ్మ చనిపోయింది, మా సొంత అమ్మమ్మ. రెండు రోజులు నిజామాబాద్ నిన్న నైంటీ డేస్కు ఫైవ్ హండ్రెడ్, నైంటీ డేస్కు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్. మనకు వాళ్ళకి టెన్ డేస్లో అయిపోతుంది, టెన్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది. అటు ఫోర్ హండ్రెడ్ అయింది, ఇంకో హండ్రెడ్ రెండు మూడు రోజులు చేసేస్తాం.
షూట్ చేసుకోవాలి, వెనక కూడా పోయి షూట్ చేసుకోవాలి.
గౌరవ పత్రికా విలేకరులు, ఇగో ఇల్లు తయారైనాక మన ఎంఆర్ఓ గారు తూతూ మంత్రంగా కూలగొట్టినామంటే కూలగొట్టినా అన్నట్టు,
అడుగుదామా చిన్న అడుగుదామా?
కింద
కూలగొట్టినామా అంటే కూలగొట్టినాం.
అంటే ఇల్లు కూర్చే గోడ కూట్లేదు.
వాళ్ళు కట్టుకొని మంచిగా ఉండొచ్చు, ఏదో మేము తీసినాం గేటు గేట్ కాడ ఇట్లా కూలగొట్టి పోవాలి. ఇది కూడా వాళ్ళు మన ఎంఆర్ఓ వాళ్ళు చేసే పనులు. ఇది మళ్ళా ఇవాళ ఇవాళ
శని ఆదివారం అయితే ఇది కూడా లేచిపోతుంది, నైట్ అయిపోతుంది శని
బుధవారం
మంగళవారం ఇవాళ.
ఆదివారం అయితే.
ఇవాళ మంగళవారం, మళ్ళా మంగళవారం లోపు ఈడ ఇల్లు అవుతుంది.
ఈ ఫోటో తీసి పెట్టండి ఖచ్చితంగా.
మళ్ళా మంగళవారం లోపు ఇగో ఈ ఇల్లు తయారవుతుంది. ఈడ రెండు ఇల్లు తయారవుతాయి. ఇవి కూడా సంబంధిత ఏ పార్టీ నాయకులు కబ్జాలు చేస్తారో ప్రతి ఒక్కరికి తెలుసు. దయచేసి ఈ కబ్జాలను ఆపాలని పత్రికా విలేకరుల తరఫున గౌరవ మున్సిపల్ అధికారులను, రెవెన్యూ అధికారులను కోరుతున్నాం. దీన్ని కలెక్టర్ గారు విజిట్ చేయాలని, మీ తరఫున కలెక్టర్కు గట్టిగా మీరు అందరూ రాయాలని మేము కోరుతున్నాం.
రోజు ఈ పన్నెండు పదమూడో డివిజన్లో జరుగుతున్న అక్రమ నిర్మాణాలపై గత మూడు నెలల నుండి మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి చెప్పిన స్పందన లేకుండా పోతుంది. ఏ మేము చెప్పిన రోజు వస్తున్నారు, వచ్చి తూమంత్రంగా గులగొడుతున్నారు, అదే రోజు రాత్రి మళ్ళీ ఇల్లు కడుతున్నారు. అక్రమాలకు గవర్నమెంట్ అధికారులకు ఏమి ములాఖత్ ఉందో మాకు తెలియటం లేదు. కాబట్టి గత పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క అక్రమ నిర్మాణం, అది ఎవరు చెప్పినా, కాంగ్రెస్ పార్టీ చెప్పినా, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పినా, బీజేపీ వాళ్ళు చెప్పినా, లాస్ట్కు సిపిఎం సిపిఐ వాళ్ళు చెప్పినా ఇక్కడ అక్రమ నిర్మాణం జరగకుండా చర్యలు తీసుకుంటుండే. మా పార్టీ అంత నిబద్ధతగా పనిచేసింది. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ మేము చెప్పిన సాయంత్రానికే మళ్ళీ ఇండ్లు కట్టిస్తున్నారు. ఇండ్లు కట్టిస్తే ఆఫీసర్లను పోయి అడిగితే ఏం చేయాలి సార్, ఆడ మేము కూలగొట్టి వస్తున్నాం, కడతనే ఊరు మళ్ళీ అని చెప్పి దానికి ప్రోద్బలం ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ నాయకుల, మరి ఇంకెవరు? అధికార పార్టీ నాయకులు ఉంటేనే ఆఫీసర్లు భయపడతారు, వేరే వాళ్ళకైతే ఎవరికి భయపడరు. కాబట్టి మొన్న ఈ ఫిబ్రవరి ఒకటి తారీఖు నుంచి ఇలా ప పదకొండో తారీఖు రెండు సార్లు ఆర్డీఓ గారు వచ్చారు ఇక్కడికి. రెండు సార్లు ఆర్డీఓ గారు వచ్చినాక కూడా ఇండ్లు అట్లానే నిలబడిపోయినాయి. ఆయన వచ్చిన రోజు తుమంత్రంగా గులవుతుంది. ఆయన వచ్చి మూడు నాలుగు రోజులు, శనివారం నాడు కూడా వచ్చి ఆర్డీఓ గారు వచ్చిపోయారు, ఆయన ఒక ఇల్లు గులగొట్టలేదు. అంటే ఆఫీ గులగొట్టలేదు. నిన్న మొన్న అక్రమాలు జరిగిన ఇండ్లు కొట్టలేదు. ఆరే ఆరు నెలల క్రితము ఏడు నెలల క్రితం కట్టిన ఇండ్లను మాత్రం గులగొట్టిరు. ఒక ఆరు నెలలు ఏడు నెలల క్రితం కట్టిన ఇండ్లను మాత్రం రెండు ఇండ్లను గులగొట్టిపోయారు. అంటే ఆర్డీఓ గారు వచ్చి రెండు ఇండ్లు గులగొట్టాలని వాళ్ళు రాసుకున్నట్టు ఆ రెండు ఇండ్లు గులగొట్టారు. రెగ్యులర్ జరుగుతున్న అక్రమాలు మేమేమంటున్నాం, ఈడ నిజంగా ఎవరైనా అప్పుడు అరవై ఈ లేఅవుట్ చేసి డెబ్బై ఎనిమిదో ఎనభైలోనో చేసిరా లేఅవుట్, అప్పుడు కొన్న వాళ్ళు ఎవరైనా కట్టుకుంటే మీకు మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. ఈడ కొంతమంది దళారులు, అది కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని మేము అంటలేం. ఎవరైతే దళారులు ఉండి అక్రమంగా జాగాలను కబ్జా చేసి కట్టిస్తారో వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున. ఎందుకంటే పేద ప్రజలకే అమ్ముతారు, మళ్ళీ పేద ప్రజలే బాధలు పడుతురు, ఈ దళారులు అమ్ముకుంటారు, సపరేట్కి వెళ్ళిపోతురు. దీన్ని మేము అందరం ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా మీ మీ బాధ్యత కూడా ఉంటుంది. ఈడ జరుగుతున్న అక్రమాలపై మీరు కూడా గలమెత్తండి, మీ పెన్నులకు పదం పెట్టి రాయండి. ఖచ్చితంగా ఆఫీసర్లు కూడా దిగి రావాలి. ఈడ జరుగుతు పదేళ్ళ నుంచి లేని అక్రమాలు ఈ రోజు ఎందుకు జరుగుతున్నాయి? ఈ గత జనవరి నుంచి ఇప్పటి వరకు ఈ రెండు నెలలలో, ఈ మూడో నెలల ఘోరంగా విపరీతంగా జరుగుతున్నాయి. ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ గవర్నమెంట్ స్కూల్ వెనకాల ఒక దగ్గర దగ్గర అర్ధ ఎకరం ల్యాండ్ ఉంది. అది ప్రభుత్వానికి మేమేమన్నాం, పార్టీ తరఫున స్కూల్కే ఇయ్యూరి, ఆ స్కూల్లో వాటర్ది ట్యాంక్ పెట్టిరు, స్కూల్ పిల్లలు ఆడుకోనికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి గత ప్రభుత్వం మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము చెప్తే తీర్మానం చేస్తామన్నారు. దానికి తీర్మానం చేస్తలేరు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కానీ ఇప్పుడు వచ్చిన నాయకులు కానీ. దాన్ని యాభై గజాలు ఐదు లక్షల లెక్క పదిహేను మందిని తయారు చేసిరు. మరి ఆ ఐదు లక్షలు ఎవరికి ఇస్తారు, ఆ పదిహేను ప్లాట్లు ఎవరికి అమ్ముతారో మాకు అర్థమైతలేదు. ఆల్రెడీ అమ్మేసిరు కొంతమంది, మేము మా మాకు పట్టాలు ఇచ్చిరు, మేము కట్టుకుంటున్నామని చెప్తారు. రాత్రి గూల కొడితే పొద్దుడ వరకు మళ్ళీ గుడిసెలు అవుతున్నాయి. ఇది పాలకుల అసమర్థన. అధికార పార్టీలో ఉన్న వజ్రేష్ యాదవ్ గారు ఈయనే ఉంటున్నారు, ఆయనకు తెలుస్తలేదు ఈ అక్రమాల గురించి. మరి ఎందుకు వాళ్ళని ఆయన అరికట్టలేకపోతుండు? ఆయన చెప్తే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ చేతుల్లోనే ఉంది, ఆయన చెప్తే ఖచ్చితంగా ఆఫీసర్లు వచ్చి అక్ర అక్రమాలను అయితే ఆపగలుగుతాడు కదా, ఎందుకు చెప్పలేకపోతుండు? ఊర్లో ఉన్నాడు కదా, ఊర్లో ఉండి అక్రమాలను తీసేపిస్తే అయిపోతుంది కదా. కళ్ళారా చూస్తుంటే రేపు రేపు శ్మశాన వాటికల కాడ కబ్జాలు, రోడ్లు కబ్జాలు, ఉన్న ఖాళీ స్థలాలన్నీ కబ్జాలు అయిపోతుంటే రేపు భవిష్యత్ తరాలకు ఏమి ఇస్తాం మనం? దానికోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముందుండి ఈ అక్రమ నిర్మాణాలను ఆపాలి. అది వజ్రేష్ యాదవ్ గారికి మేము విన్నపిస్తున్నాం. ఖచ్చితంగా మీరు అధికార పార్టీలో ఊరు కాబట్టి ఈ పన్నెండు పదమూడో డివిజన్లో జరుగుతున్న అక్రమాలపై మీరు శ్రద్ధ వహించి ఖచ్చితంగా ఈ అక్రమాలను ఈ రోజు నుంచన్నా ఫుల్ స్టాప్ పెట్టాలని మేము కోరుతున్నాం. దీన్ని
ఇక్కడ ఉన్న నాయకులు చేస్తున్నారు కాబట్టి దీన్ని అక్రమమని, ఇది అక్రమమా సక్రమమా అని తహసీల్దార్ గారు నిజ నిర్ధారణ చేసి దీన్ని చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
చెక్ చెప్తుందన్నా. చలో.
మంత్రంగా కేసు పెట్టి వదిలేస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురిని జైలు పంపిస్తే కానీ పేద పేద ప్రజలు ఇబ్బంది పడే అవసరం, పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కాయ కష్టం చేసుకొని పదో పరకొని సంపాదించుకొని తీసుకొచ్చి ఈ దళారుల చేతిలో పెట్టి మోసపోతున్నారు. దళారుల వల్ల చాలా ఇబ్బంది పడుతుంది. దళాలను అరికట్టాలి, కట్టే వాళ్ళని కాదు, ఇక్కడ అమ్మే వాళ్ళని అరి వాళ్ళపైన కేసు పెట్టాల్సిందిగా కోరుతున్నాను. ఇది ముఖ్యంగా దీనిపైన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మన ఇన్ఛార్జి వజ్రేష్ యాదవ్ గారు కూడా ఆలోచన చేసి వీళ్ళని అడ్డు అరికట్టాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య విశేషం ఏంటంటే ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ జరుగుతున్న గత పదేళ్ళు మా ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి మేము కాపాడుకుంటూ వచ్చినాం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అందులో అధికారం అధికారం అయిపోయిన తర్వాత కార్పొరేటర్ వ్యవస్థ అయిపోయిన తర్వాత ఈ రెండు మూడు నెలల నుంచి విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి. ఈ అక్రమ కట్టడాలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో తెలియాలి. ప్లస్ ఈ అక్రమ కట్టడాలు ఎవరు అనుస కనుసైగలో నడుస్తున్నాయి. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇక్కడ అక్రమ కట్టడం జరుగుతుందని చెప్పినా ఏదో తూతు మంత్రంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కానీ మున్సిపల్ ఆఫీస్ నుంచి కానీ ఏదో వచ్చి ఒక కిట్కో డోరు తీసేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ యథావిధిగా మళ్ళీ నెక్స్ట్ డే అదే రోజు పోయిన అర్ధగంట గంటకి మళ్ళీ నిర్మాణం జరుగుతుంది. ఎందుకు జరుగుతున్నాయి ఈ నిర్మాణాలు అని చెప్పి మేము ప్రశ్నిస్తే ఏదో ఒక సాకులు చెప్పి ఇవాళ రేపు రే ఓసరి రేపు రా అన్నట్టుగా రోజు అదే మాట చెప్తున్నారు. రేపు రేపు గుల్లగొడతాం, రేపు గుల్లగొడతాం, అట్లా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోతుర్రు. ఇది ఎక్కడన్నా ఒకసారి ఫుల్ స్టాప్ కావాలి. ఇది ఒక పేద కుటుంబాల నుంచి వచ్చి ఇక్కడ డబ్బులు పెట్టి కొనడం జరుగుతుంది. తక్కువ రేట్ అని చెప్పేసరికి కొనేస్తున్నారు, తర్వాత ఇబ్బంది పడుతున్నారు. అట్లా మా దృష్టికి చాలా వచ్చినాయి. ఇది నిజంగా కూడా అక్రమ సక్రమ అనేది అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. అధికారులకు ఎన్నిసార్లు విన్నపించుకున్నా సైలెంట్గా వచ్చి కూలగొడతారు. వాళ్ళకు ఏమన్నా ముడుతున్నాయా, మరి ముడతలేవా, దీని వెనకాల ఎవరన్నా ప్రోత్సాహంతో బెదిరింపుల వల్ల ఆగుతున్నాయా అనేది ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈరోజు మనం మీటింగ్ పెట్టడం జరిగింది. ఎన్నిసార్లు చెప్పినా ఇదే తంతంగము. మేము పదేళ్ళు పరిపాలనలో ఏ రోజు కూడా అక్రమాలు వీళ్ళు జరగలేదు. ముఖ్యంగా ఈ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మరి ఈ పాలకవర్గం పోయిన తర్వాత ఇంకా విచ్చలవిడిగా, అప్పుడన్నా మేము కొద్దిగా ఆపగలిగినాం, కానీ ఇప్పుడు ఆపలేని పరిస్థితిలో ఉంది. దీని వెనకాల ఎవరు, నాకు తెలిసి కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ నాయకులే ఇక్కడ బాగా వర్క్ చేస్తున్నారు, అది అక్రమాల్లో పాల్పడుతున్నారు అనేది మాకున్న సమాచారం, ప్రజలు అనుకుంటున్నారు. మరి నిజమేందో ఇక్కడ మేయర్ గారికి తెలుస్తలేదా, డిప్యూటీ మేయర్ గారికి తెలుస్తలేదా? అంతో ఇంతో ఈడ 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 ఇన్ఛార్జిగా ఉన్న మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుస్తలేదా? మీరు తెలిసి కూడా తెలిసి తెలియనట్టుగా యాక్టింగ్ చేస్తున్నారా, చూసి చూడనట్టుగా ఉంటున్నారా? కానీ ఇంకో విషయం కూడా తెలిసింది మాకేంటంటే, ఇక్కడ ఉన్న లీడర్లు మన ఇక్కడ ఆఫీసర్లను బెదిరింపులకు కూడా పాల్పడుతున్నారని ఆఫీసర్లు కూడా చెప్తున్నారు. మరి దీనిపైన ప్రభుత్వం కానీ ఇక్కడ ఆఫీసర్లు కానీ గట్టి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.